Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి చాలా తొందరగా. మీ కుటుంబం, మీరందరూ ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగుండాలి. మీరు కోరుకున్న జాబ్ రావాలి, మీరు చేస్తున్న బిజినెస్ లో లాభాలు రావాలి, మీ అప్పులు తీరిపోవాలి. అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన జీవిత కథను మనమే డిజైన్ చేసుకోవచ్చు, స్వయంగా మనమే రాసుకోవచ్చు. ఎలా రాసుకోవాలి? మన జీవితం అన్నప్పుడు రేపటి భవిష్యత్తుని ముందుగానే డిజైన్ చేసుకోవటం మన ఆలోచనల ద్వారా, మనలోని మహోన్నతమైన శక్తి ద్వారా రేపటి ఆ అద్భుతమైనటువంటి టాలెంట్ అంతా ఈ రోజే మన మధ్యలో మెదలాలి. మన పెన్నుతో ఆ జీవిత కథను మనం ఎలా రాసుకోవాలి? మన కథ అన్నప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉండాలి? ఆ భవిష్యత్తుని ఒక రాజుగా, రాణిగా, ఆ రేపటి అద్భుతమైన సంపన్నుడిగా ముందే ఎలా డిజైన్ చేసుకోవాలి? మన కథ అన్నప్పుడు మీరేం కోరుకుంటున్నారు, దేన్ని ప్రేమిస్తున్నారు? మీ జీవిత కథలో మీకు ఇష్టం లేని వాటిని వదిలేయాలి. అనవసరమైన నెగిటివ్స్ ని డిలీట్ చేసేస్తూ ఉండాలి. వాటిని పట్టించుకోకండి. మీకు ఇష్టమైనవి ఏంటి, మీరు ప్రేమించేవేంటి, మీ మనసులో అవి మాత్రమే జ్ఞాపకం చేసుకోవాలి. మీ గతంలోని మీ బాధలు, అప్పులు, మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారు, దాన్ని ఎప్పటికీ కూడా మీరు రిటర్న్ పిలవకూడదు, మళ్ళా గుర్తు చేసుకోకూడదు. ఇంకా మీరు రేపటి భవిష్యత్తులో ఏం చూడాలి? ఒక కంపెనీ సీఈఓగానా, ఒక కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, ఒక అత్యంత సంపూర్ణ ఆరోగ్యంతో అట్రాక్టివ్ గా సూపర్ గా ఎదుగుతున్న జీవితాన్ని మీ కళ్ళల్లో ముందే చూడాలి. అలా చూడగలిగిన వాటిని, స్పందించగలిగిన వాటిని మాత్రమే మీరు మీ మైండ్ లో నిరంతరం నింపాలి. అవి కనపడకపోయినా ముందే సృష్టించాలి. మనం సృష్టికర్తలం, అప్పుడే ఆ విజయాన్ని మనం సాధిస్తాం. అంటే మీ కథ అన్నప్పుడు దానికి పరిమితులు, హద్దులే ఉండకూడదు. చరిత్ర సృష్టించేలాగా, మరొక తరానికి మీరు ఆదర్శంగా ఉండేలాగా ఆ కథ అంత అద్భుతంగా, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, నిర్మాత, యాక్టింగ్ అంతా మీరే సమస్తం కావాలి. ఆ కథ ఏంటి? ఆ కథకి హద్దులు ఎందుకు ఉండకూడదు అంటే మన కోరికలకు హద్దులు ఉండకూడదు. ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలో ఇంతవరకే లిమిట్స్ పెట్టుకోకూడదు. ఆ లిమిట్స్ పెట్టుకోకుండా ఆ మనిషి ఎలా కోరుకోవాలి? ఈ విశ్వము, ప్రపంచము కూడా హద్దులు లేనివి. అంటే విశ్వానికి ఎండింగ్ ఎలా లేదో, చివరి భాగం అంటూ లేదో, మన కోరికలకు ఒక హద్దు అంటూ ఉండకూడదు. అంత అద్భుతంగా వెలకట్టలేని విధంగా సంపదలతో ఆ గొప్ప గొప్ప జీవితాన్ని మనం సృష్టించుకునేటానికి హద్దులు పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం చూడని ప్రపంచాలు అనేక సంభావ్యతలు ఉన్నాయి. కనుక ఇప్పుడు మనం ఒక కొత్త కథ చెప్పుకోవటానికి, రాసుకోవటానికి మొదలు పెట్టాలి.
మీ జీవితం అన్నప్పుడు మీ అద్భుతమైన జీవితాన్ని గురించి ఆ కథ ఎలా ఉండాలి? మంచి కథ అయి ఉండాలి, ఎప్పుడూ పాజిటివ్ గానే ఉండాలి, అనేక మంది దాన్ని అనుసరించేలాగా ఉండాలి. మీరు కోరుకునేవి చాలా ఇష్టంగా ఊహించండి, వాటిని అనుభూతించండి. ఆ ఊహా చిత్రాలే ప్రాణం పోసుకుని మీ దగ్గరికి వస్తాయి. మీకు వీలైనంత ప్రేమను ప్రసరించండి, వీలైనన్ని మంచి మాటలే మాట్లాడండి, మంచి అఫర్మేషన్ చేయండి. అప్పుడు ప్రేమ శక్తి మీ చుట్టూ మీరు ఇష్టపడే వ్యక్తుల్ని, మీరు ఇష్టపడే సందర్భాలను, సన్నివేశాలను, డబ్బుని, సంపదలను సృష్టిస్తుంది. మీరు కోరినది సాధించగలుగుతారు. ఈ ప్రపంచం ఒక భ్రాంతి అని కాకుండా జ్ఞానం కలిగిన వాళ్ళు వాళ్ళకి ఏం కావాలో ఆ కలలకు, ఊహలకు వాస్తవ ప్రపంచంలో దాన్ని, ఆ విజ్ఞాన శాస్త్రాన్ని నిరూపించడానికి శాస్త్రవేత్తలు ట్రై చేసినట్టుగా రేపటి భవిష్యత్తుని క్రియేట్ చేసుకునే పనిలో ఆ నమ్మకాన్ని, ఇష్టాన్ని పెంచుకోవాలి. అపనమ్మకాలను, మూఢనమ్మకాలను వదిలిపెట్టాలి. అంటే మీకు కావలసిన వాటిని మీరు ఎప్పుడైతే విశ్వంలోకి పంపిస్తారో ఆ డబ్బుని, సంపదలని, ఒక రాజభోగం లాంటి ఖరీదైన ఇంటిని, ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ 10% దానం చేస్తూ అందంగా, అట్రాక్టివ్ గా, ఆకర్షణీయంగా మీరు కోరుకున్న కారులో ఆ కంపెనీకి వెళ్తున్నట్టుగా ఆ ఊహా ప్రపంచాన్ని ఉర్రూ తొలగించేలాగా, మీ శరీరంలోని గూస్ బాంబ్స్ వచ్చేలాగా ఆ వైబ్రేషన్స్ ని, ఆ అంత అద్భుతమైన జీవితాన్ని విశ్వంలోకి మీరు పంపిస్తున్న కొద్దీ అగోచరమైన ఒక గొప్ప శక్తి ఏదో మీ మనసుని, మీ కోరికలను ముందుకు నెడుతూ ఉంటుంది. అలా నెట్టబడుతున్నప్పుడు చాలా మంది ముందుకు పోక కొంతమంది నెగిటివ్ తో వెనక్కి వస్తూ ఉంటారు, ఆ వ్యతిరేకతని అందుకుంటా ఉంటారు. మీరు అక్కడితో ఆగకుండా, ఎక్కడా కూడా మీరు నెగిటివ్ ని రిలీజ్ చేయకుండా మీ జీవితంలో ప్రేమను నింపుకోవాలి. సబ్ కాన్షియస్ మనసుకు ప్రేమను అందించాలి. మనం చెప్పుకున్నాం, ఈ యొక్క బాడీ, ఈ శరీరం మొత్తం కూడా కేవలం నచ్చిన ఆహారాన్ని కోరుకుంటుంది, నచ్చిన ఇంట్లో బెడ్ పైన రెస్ట్ తీసుకోవాలనుకుంటుంది. మైండ్, మనసు ఏం కోరుకుంటుంది? పీస్ ఆఫ్ మైండ్, శాంతిని కోరుకుంటుంది, మెడిటేషన్ కోరుకుంటుంది, మంచి మ్యూజిక్, మెలోడీ మ్యూజిక్ కోరుకుంటుంది, సువాసనలు కోరుకుంటుంది. ఆత్మ ఏం కోరుకుంటుంది? సౌల్ కేవలం ప్రేమనే కోరుకుంటుంది. ఎందుకంటే అసలు మనకి అందించాల్సిన సంపద, రేపటి భవిష్యత్తు అంతా ఇవ్వాల్సింది ఆత్మే కనుక ఆ ఆత్మకి ప్రేమ కావాలి. ఇక్కడ నీ జీవితం ప్రేమ భావంతో నింపుకున్నప్పుడు ఆ నెగిటివ్ బయటకు వెళ్ళిపోతుంది, కోపం మాయమైపోతుంది. అప్పుడు మీరు ఎప్పుడూ చెప్పనంత గొప్ప కథను మీ గురించి చెప్పడం మొదలు పెడతారు, రాయటం మొదలు పెడతారు. ఆ ఆత్మ అనే గొప్ప ప్రేమ శక్తి మీ జీవితంలో వెలుగులు నింపి మీ జీవితాన్ని అద్భుతంగా మలుస్తుంది. ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికన్నా గొప్ప శక్తి.
అది అన్ని విషయాలను, నెగిటివ్లను అన్నిటిని జయిస్తుంది. శాంతి యాత్రికురాలు ఆమె 1908వ సంవత్సరంలో ఈ ప్రేమ శక్తికున్న గొప్ప ఆ శక్తిని వివరించారు. అంటే ఆ ముఖ్యమైన అంశాలేంటి? జీవితం మనకు అన్ని ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. ఆ జీవితాన్ని క్రియేట్ చేసేయాలి. ఒక డైరెక్టర్ గా మీరు కోరుకున్నదే ఇతరుల వద్ద ఉంటే గనక మీరు కుళ్ళుకోకుండా సంతోషించాలి, వారిని అభినందించాలి. ఆ సంపదను మీరు గాఢంగా ప్రేమిస్తే అది తప్పకుండా మీకు దక్కుతుంది. అంతేకాకుండా వాళ్ళు ఏదో చేసి చెడు చేసి సంపాదించారని విమర్శల బాణాలు వదలకుండా ప్రశంసల బాణాలు మాత్రమే వదిలిపెట్టాలి. మీరు కోరిన వాటిని మీరు చూసినప్పుడు అవి మీతో ఉన్నట్టు, మీ దగ్గరే ఉన్నట్టు ఆనందాన్ని వెలిబుచ్చాలి. రెండో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటి? మీ జీవితాన్ని ఒక స్వర్గం వైపు, రంగరంగ వైభవం వైపు, ఒక మహారాజు లేక మహారాణి లేక ఫస్ట్ గా క్రియేట్ చేయాలి. రెండో పాయింట్, మన దగ్గర లేని వాటిని ఇతరుల దగ్గర చూసినప్పుడు సంతోషించాలి, వారిని అభినందించాలి. అప్పుడు మీ దగ్గర ఉన్న ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలు మీకు ఉండేలాగా చేస్తుంది. ఎందుకని మీరు గాఢంగా ప్రేమించాలి వాటిని, విమర్శించకుండా. అది రెండవది. మీరు ఎప్పుడైనా సరే మీకు కావాల్సిన వాటిని ఎక్కడైనా మీరు చూసినప్పుడు అది నాదే అని చెప్పాలి. అది నేను కొనగలను, అది నాదే అని చెప్పాలి. నాలుగోది, మీ జీవితపు అతిపెద్ద క్యాట్లాగ్ లో, ఈ ప్రపంచం అనే అతిపెద్ద క్యాట్లాగ్ లో మీకు ఇష్టమైనవన్నీ కూడా మీరు ముందే ఊహించాలి. ఆ పాజిటివ్ ఆలోచనలతో ఈ ప్రపంచాన్ని సృష్టించి అందులో మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆ విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. నాలుగోది. ఐదవది, మీకు ఇష్టం లేని వాటిని మర్చిపోవాలి. గతంలో గాయం చేసిన వాళ్ళని గుర్తు చేసుకోకూడదు, మోసం చేసిన వాళ్ళని గుర్తు చేసుకోకూడదు, అప్పుల్ని గుర్తు చేసుకోకూడదు. కేవలం రేపటి భవిష్యత్తుని ప్రేమిస్తూ ఆ భవిష్యత్తు ఎంత అందంగా ఉందో దాన్ని మాత్రమే చూడాలి. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సూత్రం మీ కోరికలన్నిటికీ స్పందిస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి? ఆ ఆకర్షణ సూత్ర చట్టాన్ని, లా ఆఫ్ అట్రాక్షన్, విశ్వ నియమాలు, విశ్వ రహస్యాల్ని పాటించాలి. ఆరవది, ఎవరి విషయంలోనైనా సరే విమర్శించటం గాని, మధ్యలో వెళ్ళి దూరిపోయి తీర్పులు చెప్పడం గాని, ఒకరి పక్కన మాట్లాడటం గాని ఇలాంటివి చేయకూడదు. మీకు కూడా అదే తీర్పు ఇవ్వబడుతుంది. ఒకరినొకరు క్షమించుకోమని చెప్పాలి తప్ప ఎవరి పక్కన మాట్లాడకూడదు. మీకు ఎందులోనైనా సరే నాకు అది లేదు, ఇది లేదు అని అనిపిస్తే అప్పుడు మీకు ప్రేమ లేదు. ప్రేమ లేకపోవటం ద్వారా మీరు కంప్లైంట్ చేస్తున్నారు, కొరతని, లేనితనాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రపంచంలోకి. కాబట్టి మీరు లేనితనాన్నే పొందుతారంటుంది యూనివర్స్.
ఎప్పుడు కూడా నేను చాలా బాగున్నాను, నేను అన్నీ పొందుతున్నాను, నేను అర్హుడను, ఒకవేళ నేను తెలియక చేసిన తప్పులే ఉన్నట్లయితే హృదయపూర్వకంగా నేను క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పినప్పుడు ఆ హృదయంలో ఆ వ్యతిరేకత మాయమైపోయి ప్రేమ నింపుకుంటారు. అప్పుడు నమ్మకం ఏర్పడుతుంది. మీ నమ్మకాలే మీ ప్రపంచం. అవి నిజమైనవా కాకపోయినా, మీరు నమ్మినా నమ్మకపోయినా, నమ్మకపోతే నమ్మకపోని వస్తాయి, నమ్మితే నమ్మినవి ఈ ప్రపంచం నుంచి మీకు వస్తాయి. మీరు చూసే ప్రపంచం కన్నా మీ ఊహలే వాస్తవమైనవి. ఎందుకంటే మీ ఊహలు ఇప్పుడు ఎంత అందంగా పంపిస్తారు విశ్వంలోకి. లేనితనాన్ని పంపిస్తారా, రాజుగా పంపిస్తారా, గొప్ప వ్యక్తిగా పంపిస్తారా, తిరిగి అవే పొందుతారు. ఎందుకంటే మీరు చూసే ప్రపంచం మీ ఊహల్లో నుంచే, మీరు నమ్మకాల్లో నుంచే, మీరు నమ్మే వాటి నుంచే మీ జీవితంలోకి అవి వస్తాయి గనక మీరు చెప్పే కథ మీకోసం మంచిదై ఉండాలి, అనేక కోట్ల మంది అనుసరించేదై ఉండాలి, అందులో చెడు ఉండకూడదు. మీ జీవిత కథ మీరు అద్భుతమైన జీవితం గురించి చెప్పండి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సూత్రం దాన్ని నిజం చేస్తుంది. ఇది నిజమైన రహదారి మహారాజు మహారాణి జీవితానికి. ఇలా ఏమి రిలీజ్ చేయకూడదో అవి చేయకూడదు, ఏమి రిలీజ్ చేయాలో అవే రిలీజ్ చేయాలి. ఒక ఎలా తీసుకోవాలి, యజ్ఞంగా తీసుకోవాలి. ఎస్, నా భవిష్యత్తు మిరాకిల్ గా ఉండాలి, చరిత్ర సృష్టించాలని దానికోసం తపన పడిపోతూ ఉండాలి ప్రతిరోజు కూడా. మీ ఇష్టమే ఈ ప్రపంచంలోకి వెళుతుంది. మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తారో అంత అద్భుతంగా రేపటి భవిష్యత్తు ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎంత ద్వేషిస్తారో అంత పతనం అయిపోతూ ఉంటారని చెప్తుంది ఆకర్షణ సూత్రం. కాబట్టి కేవలం మీరు ప్రేమనే వ్యక్తం చేయండి. ఈ ప్రపంచంలోకి, విశ్వంలోకి ప్రేమను పంపించినప్పుడు దేన్నైనా మీరు ఆకర్షిస్తారు. ప్రపంచం నుంచి మీరు ప్రేమను పొందుతారు. ప్రతి వస్తువు వచ్చి మిమ్మల్ని హత్తుకుంటుంది. డబ్బు గాని, సంపదలు గాని, మీరు కోరుకున్న రాజభోగం గాని, రాణిభోగం గాని, what ever it is, అది ఏదైనా కావచ్చు. మీరు ప్రేమను ప్రసరిస్తున్న కొద్దీ విశ్వంలోకి ఈ ప్రపంచం కుట్ర చేసైనా మీ కోరికను నెరవేరుస్తుంది అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ కావాలి. మీ కథ చరిత్ర సృష్టించాలి. మీ రేపటి భవిష్యత్తు ఇతరులకి ఆదర్శంగా ఉండాలి అని ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తూ మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఒక లైఫ్ అద్భుతంగా ఉండటానికి ఏం చేయాలి, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మానసిక సమస్యల నుంచి ఎలా బయటపడాలి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ ఎలా పొందాలి, అలాగే ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి, లేకపోతే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, ఎలా ఆ సమస్య నుంచి బయటపడాలి, అనంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి. గురువు ద్వారా మీరు జ్ఞానాన్ని పొందినప్పుడు సూటిగా రాకెట్స్ లాగా ఆ విశ్వంలోకి వెళ్ళి మీ జీవితం మారుతుంది. అలా పర్సనల్ క్లాస్ కావాల్సిన వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని ముందుగానే బుక్ చేసుకోవాలి. 1-to-1 classes మనం కండక్ట్ చేస్తున్నాం. కేవలం ఒకరికే, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా వారికి మాత్రమే క్లాస్ ఉంటుంది. డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఎనీవే ఏదైనా కానీ ముందు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. Thank you, thank you, thank you so much.